హాయ్ ఫ్రెండ్, ఎవరైనా కొత్తగా నా channel చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా కాపురం అనేది ఆడదాని చేతిలోనే ఉంటుంది. మనం ఇలా గుప్పిట్లో పట్టుకుంటేనే అది నిలబడిద్ది, వదిలేస్తే అక్కడ ఏముండదు. ఫ్రెండ్స్, ఎవరైనా కానీ ఎవరి హస్బెండ్ అయినా సరే తాగొచ్చి గోల్ చేస్తుంటే తన్ని ఫస్ట్ మనం తెలిసి తెలియక చేసేది ఏందో తెలుసా? ముందు రోడ్డు మీదకి లాగుతాం. దయచేసి ఎవరు అలా లాగమాకండి. ఎందుకంటే నువ్వు రోడ్డు మీదకి లాగినందువల్ల వాడేం తాగకుండా మానుకోడు కదా, ఇంకా ఎక్కువ చేస్తాడు, నన్ను ఇది రోడ్డు మీదకి లాగింది అని. తాగొచ్చినప్పుడు కాకుండా ఉదయం చెప్పండి, పిల్లలను చూపించండి. పిల్లలను చూపించి ఇలా తాగితే ఎట్టని నచ్చ చెప్పండి, ఖచ్చితంగా మారుతారు. వాడు తాగి వస్తున్నాడు, నేను ఎట్నే గోల్ చేస్తున్నాను అనుకుంటే రేపు ఇబ్బంది పడేది నువ్వే. పిల్లలు మనం చూసుకోవచ్చులేని మనం అంత ధైర్యంగా ఉండా తండ్రి అనేవాడు కావాలి. అమ్మని ఎవరినైనా పిలుస్తారు పిల్లలు, కానీ తండ్రిని ఈయన మా నాన్న అని చెప్పుకుంటాడు. ఇప్పుడు తాగుబోతాడు కావచ్చు, తిరిగిపోతాడు కావచ్చు, కానీ మన బిడ్డలకు మాత్రం తండ్రి అనేవాడు అవసరం. మనం ఎన్ని బాధలు పడ్డా పిల్లల్ని అడిగితే ఆడపిల్లలైతే మరి మా నాన్న హీరో అంటారు. ఆ బిడ్డలకి ఆ హీరోని దూరం చేయమాకండి. కొద్దిగా పిల్లలు పెద్ద అయ్యేదాకా ఓర్పు పట్టండి. కాపురం నీది అని చేసుకుంటే ఏది ఉండదు.